నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు కిలారి రఘుకాంత్ గారు రచించిన పునర్జన్మ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పదహైదు సంవత్సరాల క్రితం ప్రచురితమైనది. నిజంగా నన్ను అతని మాటలే బతికించాయి, నన్ను ఆలోచించేటట్లు చేశాయి. ఈరోజు నాపై నా తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలన్నీ సజీవంగా ఉన్నాయంటే అతని మాటలే కారణం. లేదంటే నాలుగేళ్ల క్రితమే ఈ లోకంలో నాకు నూకలు చెల్లిపోయి ఉండేవి. ఇప్పుడు రాస్తున్న జనాభా లెక్కల్లో నా పేరు రాయాల్సిన అవసరం ఉండేది కాదు. నా మెడలో విప్రో సాఫ్ట్వేర్ కంపెనీ గుర్తింపు కార్డు ఉండేది కాదు. నా పేరు వరప్రసాద్. మా నాన్నగారు పెయింటరు, మా అమ్మ గృహిణి. మా చెల్లి పేరు సునీత. తను ఇప్పుడు మెడిసిన్ మొదటి సంవత్సరం చదువుతోంది. నా కష్టార్జితంతో నేనే చదివిస్తున్నాను. నా చెల్లి భవిష్యత్తులో డాక్టర్ కాబోతుంది అన్న విషయం తలుచుకుంటేనే నా మనసు ఆనందంతో పొంగిపోతోంది. ఆ రోజు నేను ఆ తప్పు చేసి ఉంటే ఈరోజు నాకు ఈ ఆనందం ఉండేది కాదు. ఆ రోజు తేదీ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఆరవ సంవత్సరం. సమయం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. వాతావరణం అంతా చల్లగా ఉన్నా నా గుండె మాత్రం ఆవేదనతో మండిపోతోంది. విషపు ముళ్ళ మీద నడుస్తున్నట్టు ఉంది. నా మీద నాకే విరక్తి కలుగుతోంది. దూరంగా రైలు కనిపిస్తోంది. నేను నిల్చున్న ట్రాక్ వైపే వస్తోంది. ఎస్, నేను ఆత్మహత్య చేసుకుందామని నిశ్చయించుకున్నాను. కారణం, శిరీష నన్ను కాదంది. నా ప్రేమకు నో చెప్పింది. నాలుగు సంవత్సరాల నుండి తన వెనక ప్రేమ ప్రేమ అంటూ తిరిగితే చాలా తేలికగా నాకు అలాంటి ఉద్దేశం లేదు అంది. నాలుగేళ్ల నుండి నీ కోసం పిచ్చోడిలా తిరుగుతున్నాను అని నేనంటే, ప్రేమ పేరుతో చదువు పక్కన పెట్టి బాధ్యతారహితంగా తిరిగే నీలాంటి ప్రేమ పిచ్చోడు నాకొద్దు అని చాలా పెద్ద మాట అనేసింది. అందుకే చచ్చిపోదామని నిర్ణయం తీసేసుకున్నాను. రైలు దూసుకుంటూ నాకు ఎదురుగా వస్తోంది. మరికొద్ది క్షణాల్లో నా మీద నుండి రైలు దూసుకుపోబోతోంది అన్న సమయంలో టక్కున ఓ చేయి నన్ను పట్టుకుని పక్కకు లాగింది. నేను ట్రాక్ పక్కన పడిపోయాను. కళ్ళు తెరిచి చూసే లోపల రైలు ట్రాక్ మీద నుండి దాటి వెళ్ళిపోయింది. తీరా చూస్తే నన్ను పక్కకు లాగింది ఓ ముసలి వ్యక్తి. అతని వయసు సుమారు డెబ్బై సంవత్సరాలుంటాయి.
తల ముగ్గుబుట్టలా ఉంది. ఒక చేతిలో చేతికర్ర ఉంది. అతన్ని చూస్తే చాలా కష్టంతో ఆ రైల్వే ట్రాక్ పైకి వచ్చినట్లు అనిపించింది. ఆ ట్రాక్ దగ్గరలో ఒక పెద్ద చెట్టు ఉంది. అతను నన్ను ఆ చెట్టు కిందకి తీసుకెళ్ళి తనతో పాటు కొంచెం సేపు కూర్చోమన్నాడు. ఇద్దరం ఓ పెద్దరాయి మీద కూర్చున్నాం. అతను కూర్చోలేకపోతే నేనే చెయ్యందించి కూర్చోబెట్టాను. అప్పుడు అతను ఆత్మీయంగా నా తల మీద చెయ్యేసి, చనిపోదామనుకున్నావా చిన్నా అని అడిగాడు. ఆ ప్రశ్నకు నేను అవును అని సమాధానం చెప్పాను. ఎందుకో అతన్ని చూడగానే నాకు ఆత్మీయుడిలా అనిపించి అతను అడగకుండానే కారణం మొత్తం చెప్పాను. నా కథ మొత్తం ఆలకించిన అతను నన్ను ఒక్క మాటతో ఆలోచనలో పడేటట్టు చేశాడు. అతను నాతో, నీ ప్రాణం నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకోవచ్చు, కాదనే హక్కు నాకు లేదు. ఆ అమ్మాయి కాదంటే ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయం తీసుకున్నావంటే నీ ప్రేమ చాలా బలమైనదిగా కనిపిస్తోంది. నిజమే, కానీ నువ్వు ఆ అమ్మాయిపై పెంచుకున్న ప్రేమ కంటే నీ తల్లిదండ్రులు నీపై పెంచుకున్న ప్రేమ గొప్పదని నీతోనే నిరూపిస్తే ఆత్మహత్య ఆలోచనను విరమించుకుంటావా అని అడిగేసరికి నేను అలాగే అని బదులిచ్చాను. ఈరోజు నువ్వు చనిపోదామని నిర్ణయం తీసుకున్నావు కాబట్టి ఈ రోజునే మనం పరిగణలోకి తీసుకుందాం అని చెప్పాడు. నాకు విషయం అర్థం కాలేదు. నా మొహంలోని ప్రశ్నార్థకాన్ని గమనించిన అతను, ఈరోజు ఉదయం నిద్ర లేచినప్పటి నుండి నువ్వు ఆ అమ్మాయి కోసం ఏం చేశావో, నీ కోసం మీ అమ్మా నాన్నలు ఏం చేశారో రెండింటినీ తీసుకుని వాటిని బేరీజు వేసుకోవాలి. తరువాత ఒక మంచి నిర్ణయం తీసుకో అని చెప్పాడు. ఆ రోజు జరిగినవన్నీ అతనితో చెప్పడం మొదలుపెట్టాను. అలా ఆలోచనలో పడ్డాను. ఒక్కొక్కటి నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఆ రోజు ఉదయాన్నే నేను నిద్రలేవగానే చాలా రోజులు కష్టపడి శిరీష స్నేహితురాలు వెనక తిరిగి కొంత లంచం ఇచ్చి మరీ సంపాదించిన శిరీష ఫోటోను చూసుకుని ముద్దులు పెట్టుకుని మురిసిపోయాను. నేను రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి మా అమ్మ నేను చిన్నప్పుడు మూడో తరగతిలో రన్నింగ్ కాంపిటీషన్లో బహుమతి అందుకున్నప్పటి ఫోటోను మురిపెంగా చూసుకుంటూ ముద్దాడుతూ, పెళ్ళయి చాలా సంవత్సరాలైనా మాకు పిల్లలు కలగకపోతే నేను మీ నాన్న ఇద్దరం నడిచి ఆ ఏడుకొండల వాడి దగ్గరకు వస్తామని మొక్కుకుంటే మీ అన్నయ్య నా కడుపును పడ్డాడు. వీడు మాకు ఆ ఏడుకొండల వాడిచ్చిన వరం, అందుకే వాడికి వరప్రసాద్ అని పేరు పెట్టామే. నా బుజ్జి కన్నేవాడు, నా బంగారు కొండేవాడు అని చెప్తుంటే, చెప్పావులే గొప్ప బడాయి అంటూ మా చెల్లి మూతి తిప్పడం కనిపించింది. ఒక చేతిలో నా ఫోటోను, మరో చేత్తో మా చెల్లిని పట్టుకుని పొంగిపోతూ మా అమ్మ కనిపించింది. ఇంజనీరింగ్ చదువుతున్న కొడుకు మంచి బట్టలు వేసుకోవాలని, లేకపోతే కాలేజీలో అందరి ముందు చులకనైపోతాడని మా నాన్న నా కోసం కొన్న రంగుల టీషర్ట్, ఖరీదైన జీన్స్ ప్యాంట్ వేసుకుని నేను, రంగు వెలిసిన బట్టలు వేసుకుని నాన్న ఒక్కసారే ఇంటి నుండి బయలుదేరాం. శిరీష కాలేజీ బస్సులో వెళ్ళిపోతుందన్న గాబరాలో నేను ఏమీ తినకుండా వెళ్ళిపోతుంటే అమ్మ పెరుగన్నం గిన్నె పట్టుకుని అడ్డం పడి మరీ తినిపించింది. మరోవైపు నాన్న డ్యూటీకి టైం అవుతోంది, క్యారేజ్ పెట్టు అంటే వాడు బయటికి వెళ్తున్నాడు, మీరు కొంచెం సేపు ఆగండి అని నాన్నపై కాస్తంత చిరాకు చూపించింది. శిరీష నేను ఒకే క్లాసులో చదువుతున్నాం. తను ఆ రోజు ఆరోగ్యం బాగాలేక కాలేజీకి రాకపోతే తనను ఎలాగైనా చూడాలని వాళ్ళింటికి బయలుదేరాను. తనను ఇంట్లోకి వెళ్ళి చూడాలంటే భయం వేసి గోడ ఎక్కి చూద్దామని వాళ్ళ ఇంటి గోడెక్కి జారి పడ్డాను. కాలికి దెబ్బ కూడా తగిలింది. తర్వాత తెలిసింది తను ఇంట్లో లేదట. కొంచెం నలతగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళిందట. అటుగా వస్తున్న తన ఫ్రెండ్ చెప్పింది. తను ఏ హాస్పిటల్ వెళ్ళిందో అని వెతకడం ప్రారంభించాను. దారిలో నాన్న కనిపించాడు. కాకపోతే నాన్నకు నేను ఎదురు పడలేదు. నాన్న ఎత్తైన గోడెక్కి ఓ కొత్త భవనానికి రంగులు వేస్తూ కనిపించాడు. నాన్న వృత్తి అంత ప్రమాదకరంగా ఉంటుందని నాకు అంతవరకు తెలియదు. శిరీష ఎక్కడుందో తెలియకపోవడంతో తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేయడం మొదలుపెట్టాను. కాలేజీలో అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయని అలిగి కూర్చుంటే అమ్మ తన చెవిదిద్దులు అమ్మి నాకిచ్చిన డబ్బులతో కొన్న ఫోన్ అది. తన ఫ్రెండ్స్ అంతా కాలేజీలో ఉండడంతో ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎలాగైనా చూడాలని ఆటోలో ఒక్కొక్క హాస్పిటల్ దగ్గర వెతకడం మొదలుపెట్టాను. ఉదయం బయలుదేరే ముందు నా దగ్గర డబ్బులు లేవంటే సునీత తన దగ్గర దాచుకున్న డబ్బులు తీసి ఇచ్చింది. సునీత ఇచ్చిన డబ్బులతోనే పండ్లు కూడా కొన్నాను శిరీషకు ఇద్దామని. మధ్యాహ్నం రెండు అయ్యింది. భోజనం చేయకుండా మరీ వెతికాను. చివరకు ఓ హాస్పిటల్ దగ్గర శిరీష వాళ్ళ నాన్నగారు కనిపించారు. ఆయన బయటకు వెళ్లేంత వరకు చూసి లోపలికి వెళ్ళాను. శిరీష ఒంటరిగా కనిపించడంతో నా ప్రేమ సంగతి చెప్పేశాను. తను చాలా సింపుల్గా నో చెప్పేసింది. కారణాలు చాలా చెప్పింది నేను తనకు నచ్చకపోవడానికి. అప్పటికే నేను మొదటి మూడు సంవత్సరాలలో చాలా సబ్జెక్టులో తప్పాను.
ఫైనల్ సెమిస్టర్ దగ్గరలోనే ఉంది. బాగా చదివి ఇంజనీరింగ్లో మంచి మార్కులు తెచ్చుకుని మంచి ఉద్యోగం చేయాలని ఉంది. తర్వాత జీవితం మీద శ్రద్ధ, బాధ్యత ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ఉంది అని మొహం మీదనే కొట్టినట్లు చెప్పేసింది. ఆ మాటలన్నీ గుండెకు గుణపాల్లా తగిలాయి. అందుకే తను కాదన్నా ఈ జీవితం వ్యర్థం అని నిశ్చయించుకున్నాను. ఆత్మహత్యకు సిద్ధపడిపోయాను. చనిపోయే ముందు ఒకసారి అమ్మా నాన్నలను చూద్దామని ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నాన్న ఇంకా తన పని నుండి ఇంటికి రాలేదు. మధ్యాహ్నం మూడయ్యింది. అమ్మ, సునీత ఇద్దరూ నా కోసం భోజనం చేయకుండా చూస్తున్నారు. నేను ఆ రోజు లంచ్ బాక్స్ తీసుకెళ్ళకపోవడంతో అమ్మ మధ్యాహ్నం బాక్స్ పట్టుకుని కాలేజీకి వెళ్ళిందంట. మా ఫ్రెండ్స్ అందరూ నేను బయటికి వెళ్ళిపోయానని చెప్పడంతో నా కోసం ఆత్రంగా ఎదురు చూస్తోంది. నా కళ్ళల్లో నీటిని గమనించిన అమ్మ నా దగ్గరకు వచ్చింది. ముందు రోజే మా ఇంటికి నా మార్కుల రిపోర్టు రావడంతో చదువులో వెనకబడ్డ కారణంగానే ఏడుస్తానన్న ఏడుస్తున్నాననుకుని నా తల నిమురుతూ నన్ను ఓదార్చడం మొదలుపెట్టింది. చూడు నాన్న, ఈరోజు నువ్వు ఓడిపోయినా నీదైన రోజున తప్పకుండా విజయం నీ సొంతం అవుతుంది. నువ్వు తప్పనిసరిగా మంచి ఉద్యోగం చేస్తావు. నీ చెల్లిని నీ డబ్బులతోనే డాక్టర్ చదివిస్తావు. మాకు నీ మీద నమ్మకం ఉంది. మా ఆశలన్నీ నీ మీదే అంటున్న అమ్మ కళ్ళల్లో నీళ్లు. సాయంత్రం నాలుగు అయ్యింది. ఇంటి దగ్గర బయలుదేరి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రైల్వే ట్రాక్ దగ్గరకు చేరుకున్నాను. అలా ఆ రోజు జరిగినవన్నీ ఒక్కసారి నా కళ్ళ ముందుకు తెచ్చుకున్నాను. ఆ ముసలి వ్యక్తి నన్ను చెయ్యి పట్టుకుని కొత్త ప్రపంచంలోకి లాగాడు. మా అమ్మా నాన్నల ప్రేమ ముందు నా తెలిసి తెలియని ప్రేమ బలాదూర్ అనిపించింది. నేను చచ్చిపోతే పరోక్షంగా మా అమ్మా నాన్నలను, మా చెల్లిని కూడా హత్య చేసినంత పాపం అవుతుందని ఆలోచించాను. నా వాళ్ళు నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకూడదని నిర్ణయించుకున్నాను. మాటల మధ్యలో తెలిసింది, ఆ ముసలి తాత మనవడు కూడా కొన్నేళ్ల క్రితం ప్రేమలో ఓడిపోయి అక్కడే ఆత్మహత్య చేసుకున్నాడని. అందుకే ఆ తాత నడవలేని స్థితిలో కూడా రోజూ అక్కడికి వచ్చి చూసి వెళ్తూ ఉంటాడట. నిజంగా అతని మాటలే నన్ను ఆ రోజు బతికించాయి. జీవితం చాలా విలువైనది అనే విషయాన్ని నేర్పాయి. నేను ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను. మంచి కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నాను. అన్నీ పోను నెలకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల జీతం వస్తుంది. నాకు ఇప్పుడు సొంత బైక్ కూడా ఉంది. ఇంట్లో వాళ్ళందరం వద్దంటున్నా నాన్న మాత్రం తన పనిని మానలేదు. వయసు పై పైబడుతున్నా ఆత్మస్థైర్యం పెంచుకుంటూ రిటైర్మెంట్ను వాయిదా వేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. ఈ మధ్యనే ఆఫీసు వాళ్ళు ఇచ్చిన లోన్తో కొత్త ఇల్లు కొన్నాను. అమ్మ ఇంటి పనిలో చాలా బిజీగా ఉంది.
చెల్లిని మెడిసిన్ చదివించాలనుకున్న అమ్మా నాన్న ఆశలను అనుగుణంగానే తను చక్కగా చదువుకుంటోంది. రెండు రోజుల క్రితం మా అమ్మ నాకు ఓ అమ్మాయి ఫోటోను చూపించింది పెళ్లి సంబంధాల కోసం. తను నాకు బాగా నచ్చింది. తను కూడా ఓ పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తోందట. భూమి గుండ్రంగా ఉందంటారు కదా, అది నా విషయంలో కూడా నిజమైంది. ఎందుకంటే అమ్మ చూపించిన ఫోటో ఎవరిదో కాదు, నేను ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడనంత ప్రాణంగా ప్రేమించిన శిరీషది. బాధ్యత లేని మనిషినంటూ నన్ను కాదన్న శిరీషది. నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. నిజంగా అతని మాటలు నాకు పునర్జన్మనిచ్చాయి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.